హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఈరోజు ఇంకొన్ని మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదే టిప్స్ చెప్పడానికి. ఏదో నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి మనం మార్నింగ్ మార్నింగు సోంపు, జీలకర్ర, వాము కలిపి హాట్ వాటర్లో ఇలా పౌడర్ చేసేసుకొని హాట్ వాటర్లో కలుపుకొని తాగితే మనకి చాలా బాగుంటుంది, పొట్టలో హాయిగా ఉంటుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్నా సరే, లేదు అంటే కొంచెం ఒబేసిటీ ఉన్నా ఇది మనం పడుకోబోయే ముందు అలాగే నిద్రలేవగానే తాగాము అంటే చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. పూరి చపాతీ చేసుకునేటప్పుడు బాగా పొంగాలి అని చెప్పి మనం రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాము. వంట సోడా ఇలా అది వేస్తే హెల్త్కి మంచిది కాదు కదా, పాలు పోసి కలిపామంటే బాగా పొంగుతాయి. మనం చింతపండు వంట చేసుకోవడానికి వాడుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి మర్చిపోతాము, లాస్ట్లో గుర్తొస్తుంది చింతపండు కూడా వేయాలి కదా అని. అలాంటప్పుడు కొంచెం సాల్టు అలాగే హాట్ వాటర్ కానీ పోసి నానబెట్టామంటే నీట్గా అందులో ఉన్న పులుపు అంతా కూడా బాగా వచ్చేస్తుంది, జ్యూస్ అంతా వేస్ట్ కాకుండా. మనం దోశకు కానీ ఇడ్లీకి కానీ ఇట్లా నానబెట్టుకోవడానికి మినపప్పు బియ్యము నానబెట్టుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి మర్చిపోతాము. లేదు అంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఇంకా టైం లేదు ఏం నానతాయిలే అనుకుంటాం. అలాంటప్పుడు ఈ చిన్న చిట్కానైతే చేయండి. ఏం లేదండి, ఇంట్లో హాట్ బాక్స్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకుని మనం ఎన్ని అయితే నానబెట్టాలనుకుంటున్నామో కడిగి నానబెట్టేసుకొని మన హాట్ బాక్స్ సైజుని చూసుకొని, మళ్ళీ ఎక్కువ వేస్తే పట్టవు కదా, హాట్ వాటర్ అయితే పెట్టుకొని అందులో పోసి మనం మూత పెట్టేసాము అంటే మనం 4-5 అవర్స్ నానబెట్టినట్టు చాలా అయితే మెత్తగా నానిపోతాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ వీడియోనైతే. చూసారు కదా, బాగా మెత్తగా నానిపోయాయి, చూపిస్తున్నాను మీకు. ఇదైతే ఉప్పుడు బియ్యం. ఉప్పుడు బియ్యం చాలా కష్టం కదా నానడం, ఇలా చేసి చూడండి బాగా నానిపోతాయి. ఒక్కొక్కసారి ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు వంట చేసుకోవాలనిపించదు కదా, మనకు ఒక్కరికి ఏం చేసుకుందాం అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ చాలా ఈజీగా ఉండే సింపుల్ రెసిపీ అయితే చేసుకున్నారంటే చాలా క్విక్గా అయిపోతుంది. అదే అటుకులు ఉప్మా. ఏం లేదండి, పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కట్ చేసుకోవడమే పని దీనికి, అంతే. అటుకులు నానబెట్టేసుకుంటే పోపు వేసేసుకొని పుట్నాలు అదే సారీ పల్లీలు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయ వేసేసి కొత్తిమీర కూడా లాస్ట్లో వేయాలి. కరివేపాకు దాంతోపాటు ఫ్లేవర్ కోసము కొంచెం సాల్ట్ అయితే వేసి బాగా మగ్గనిచ్చి కొంచెం పసుపు వేసుకొని బాగా కలిసిపోయింది, ఇంకా వేగిపోయింది అన్నప్పుడు మనం ముందుగా జస్ట్ నానబెట్టిన అవసరం లేదు, అటుకుల్లో కొంచెం నీళ్ళు పోస్తే చాలు. ఏదైనా చిల్లుల గిన్నెలో కానీ అట్లా వేసి అవి వేసేసి లాస్ట్లో ఉప్పు అయితే చెక్ చేసేసుకొని కొత్తిమీర అయితే బాగా చల్లేసుకొని తినేయడమే. నెక్స్ట్ టిప్ వచ్చేసి, అది టిప్ ఏం కాదు, జస్ట్ నార్మల్గా చెప్పాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం మార్కెట్ నుంచి స్వీట్ బాక్సెస్ కానీ ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఇలాంటి రబ్బర్లు అయితే మనకు వస్తూ ఉంటాయి కదా, వాటిల్ని అవి అన్నీ ఒక డబ్బాలో వేస్తే ఇలా కలిసిపోయి అంటుకుపోతాయి. అలా కాకుండా ముగ్గు ఉంటుంది కదా, ముగ్గు కానీ లేదు అంటే గోధుమ పిండి అయినా సరే మనం ఏ డబ్బాలు అయితే స్టోర్ చేయాలనుకుంటున్నామో ఆ డబ్బాలు అయితే అది వేసేసి రబ్బర్లు వేసి పెట్టాము అంటే అస్సలు అంటుకోదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని క్లాత్ అట్లా తుడుచుకొని వాడుకోవడమే. మనం వాష్రూమ్స్లో కానీ షింక్ దగ్గర సోప్స్ వాడుకుంటూ ఉంటాము. అవి ఇలా సోప్ బాక్స్లో పెడితే అడుగునంతా నీళ్ళు ఉండిపోయి మనకి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా సోప్ బాక్స్కి రబ్బర్ అయితే వేసేసి మనం ఆ రబ్బర్ పైన ఈ సోప్ పెట్టాము అంటే వాటర్ ఏమున్నా సరే దిగిపోయి నీట్గా ఆరిపోయి వేస్ట్ అవ్వదు. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఈ కార్తీక మాసంలో మనం ఎక్కువగా గుమ్మాల ముందు ఇలా దీపాలు పెట్టుకుంటూ ఉంటాం. అవి కొండెక్కకుండా ఉండాలి అంటే గ్లాస్ జార్స్ వాడుకుంటూ ఉంటాము. వాటిల్ని అవి మనం ఆయిల్ పెట్టేసరికి ఆ ఆయిల్ అంతా పట్టి జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటాయి. వాటర్తో కడగాలి అంటే ఒక్కొక్కసారి వాటర్కి జారి పడిపోయి పగిలిపోతాయేమో అని భయం వేస్తుంటుంది కదా. అలాంటప్పుడు ఈ చిన్న చిట్కా అయితే చేయండి. ఏం లేదండి, కొంచెం ముగ్గు పిండి ఉంటుంది కదా, ముగ్గు అయితే తీసుకొని లోపల వైపు బయట వైపు బాగా రుద్ది ఒక క్లాత్ తీసుకొని తుడిచాము అంటే చూసారు కదా, నార్మల్గా మనం వాష్ చేసినట్టు అయిపోతుంది. ఇదైతే ఈ మా అమ్మమ్మ కాలం నాటి చిట్కా అండి. ఎలా అంటారా, ఇప్పుడంటే ఈ లైట్లు అన్నీ వచ్చాయి కానీ ఒకప్పుడు లైట్లు లేవు కదా, అందరూ లాంతర్లు వాడుకునే వాళ్ళంట. ఆ లాంతర్ పెట్టినప్పుడు కిరోసిన్ పెట్టి మసి పట్టేస్తుంది కదా, దాన్ని ఇలాగే క్లీన్ చేసుకునే వాళ్ళంట. మా అమ్మ చెప్పింది నాకు. నెక్స్ట్ మనం వాటర్ బాటిల్స్ తాగి ఇలాంటివి పడేస్తూ ఉంటాము. ఇలా పడేసే వాటిలతో కూడా మనం చాలా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. అది ఎలాగో చూస్తారా? ఏం లేదండి, మనం మూత దగ్గర మూతను పడేయకుండా మూతతో పాటు పైన భాగాన్ని కట్ చేసేసుకున్నామంటే మనం వాడుకోవచ్చు. మనం మార్కెట్ నుంచి రకరకాల పప్పులు ఇలా సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, డబ్బాలో పోయంగా కొంచెం అయితే మిగిలిపోతూ ఉంటాయి. అలాగా ఇంకా అలాగే పెట్టేసాము అంటే అది బొద్దింకలు అట్లా వెళ్ళడం అలా జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా దానికైతే ఈ బాటిల్ మూత ఉంది కదా, ఇలా కవర్ పెట్టి కవర్ని అయితే పైకి లాగేసి వీడియోలో చూపించిన విధంగా దానిపైన మూత పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆ మూత తీసుకొని మనకి ఎన్ని కావాలో అన్నీ వంచేసుకోవడమే. చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి, చాలా ఈజీగా కూడా ఉంటుంది. మూత పెట్టేసుకొని ఎప్పుడైతే అవసరమో అప్పుడు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందాక గ్లాస్ జార్స్ క్లీన్ చేయడం చూపించాను కదా, అలాగే 2-3 ఉంటాయి కదా. మామూలుగా కార్తీక మాసంలో చాలా దీపాలు పెట్టుకుంటూ ఉంటాము. ఇలాంటి వేస్ట్ డబ్బాలు ఏదైనా ఉంటే అడుగు భాగం అనేది కట్ చేసేసి మూత తీసి దాన్ని కూడా మనం దీపాలకి వాడుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. అలాగే చిన్నపిల్లలకి కానీ మనం కానీ నెయిల్స్ కట్ చేసుకుంటాము. ఒక్కొక్కసారి ఇంట్లో కట్ చేసుకుంటే ఎక్కడో పడిపోయిందని చెప్పి మళ్ళీ ఎంత ఎతికినా కనిపిదు, ఇల్లంతా చిమ్మాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఒక టేప్ తీసుకొని ఆ నెయిల్ కట్ కానీ వేసేసి మనం నెయిల్స్ తీసుకున్నామంటే మనం తీసుకున్న నెయిల్స్ అన్నీ లోపలే ఉండిపోతాయి, లేదంటే ఆ టేప్కి అంటుకుంటాయి. మనం తర్వాత నెయిల్స్ తీసేసుకున్న తర్వాత ఆ టేప్ని తీసేసామంటే అన్నీ పోతాయి. మనము ఇడ్లీ వేస్తున్నప్పుడు ఎటు కాకుండా కొంచెం పిండి మిగిలిపోతుంది, అంటే అది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేము, మళ్ళీ అలా పడేయలేము. అలాంటప్పుడు మన ఇంట్లో ఎలాగో రాగి వస్తువులు ఉండనే ఉంటాయి కదా, ఆ రాగి వస్తువుకి బాగా అప్లై చేసి ఒక 10 నిమిషాలు రుద్ది పక్కన పెట్టేసాము అంటే మనకి నార్మల్ మనం ఈ పీతాంబరి వేసి తోమినట్టు బాగా వచ్చేస్తుంది రాగి వస్తువు. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, అంటే ఇక్కడ రుద్దిన దగ్గర ఎలా ఉందో, రుద్దిన దగ్గర ఎలా ఉందో, లోపలేమో నల్లగా ఉంది, లోపల రుద్దలేదు కదా నేను. ఇంకొక టిప్ అండి, మనం గిన్నెలు కడిగినా లేదంటే పొలం దగ్గర ఏదైనా పనులు చేసే వాళ్ళకైనా అలా ఏం లేదు, ఎవరికైనా వస్తుంది. ఇప్పుడు గోరు చుట్టూ అని వస్తుంది. దానికి మనం తమలపాకులకి ఇలా ఆముదం అయితే పూసి స్టవ్ పైన ఇలాంటి ఒక అది జాలిగంటి పెట్టి దాంట్లో బాగా వేడి చేసేసి గోరువెచ్చగా ఎంత వేడైతే తట్టుకోగలమో అంత వేడి మనం ఏ ఏ వేలికైతే గోరు చుట్టు వచ్చిందో దానికి తమలపాకు చుట్టి క్లాత్ చుట్టేస్తే అసలు చాలా బాగా పనిచేస్తుంది.